Hello guys, we are going to Hyderabad. 3 days సెలవులు పెట్టేసాం, సరదాగా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము మచిలీపట్నం స్టేషన్ నుంచి. గైస్, ఇది 6 మంత్స్ అయిందట గైస్ ఓపెన్ అయ్యి. మీలో ఎంతమంది మచిలీపట్నం ఫ్యాన్స్ ఉన్నారో కమెంట్ చేయండి. ఇదే గైస్ మచిలీపట్నం కొత్త రైల్వే స్టేషన్. మీలో ఎంతమంది చూశారు? మేమైతే అలా 3 రోజులు సెలవులు పెట్టేసుకుని ఇంకా ఉరుక్కుంటూ ఇక తెలంగాణ అయితే వెళ్ళబోతున్నాము. మేము ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. గాయస్, అడ్వాన్స్గా నా కొలీగ్స్ అయితే నా బర్త్డే చేశారు, గిఫ్ట్ కూడా ఇచ్చారండి. Very useful gift. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను చూడండి. చాలా కష్టపడి డెకోర్ అయితే చేసినట్టున్నారు దాన్ని సర్ప్రైజింగ్గా చూడాలని. గాయస్, రాజీవ్ గారు అయితే నాకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. మిడ్ నైట్ 12 o'clockకి కేక్ అయితే తెప్పించారు. ఎలా తెప్పించారో అయితే తెలియదు కానీ మాతో పాటు వచ్చేటప్పుడు అయితే లేదండి. మిడ్ నైట్ అయితే అలా స్లోగా ఎవరికి డిస్టర్బ్ చేయకుండా కేక్ అయితే కట్ చేసాము. మీలో ఎవరైనా ఇలా ట్రైన్ జర్నీ చేస్తా కేక్ కట్ చేశారా? ఆ ఎక్స్పీరియన్స్ కనుక మీకుంటే కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి. మేమైతే ఇంకా కేక్ కట్ చేసేసి నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యానండి. లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఇలా ట్రైన్లో సెలబ్రేట్ చేసుకుంటాము. రాజీవ్ గారు అయితే బాగా సర్ప్రైజ్ చేశారు. అండ్ మా వదిన మెక్కి కూడా ఉన్నారు. ఇంకా చకచక వాళ్ళకి కేక్ పెట్టేసి పక్కన వాళ్ళకి ఇద్దామంటే మిడ్ నైట్ 12 కదా గైస్, ఎక్కడ లేపిస్తే కొడతారా అనేసి ఇంకా స్లోగా బ్లాస్ట్ అవి ఏమి లేకుండా స్లోగా కట్ చేసి నా బర్త్డేని అయితే ఇంకా అలా ట్రైన్లో సరదాగా ముగించాము. ఇతనైతే మా మరిది గైస్. ఇంకా మా వదిన కూడా పెట్టింది. మా వదిన పెట్టేశాక ఇంకా మా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చానని చెప్పాను కదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఫ్రెండ్స్ ఏం గిఫ్ట్ ఇచ్చేస్తారో చూసేద్దరు.
సెలవులు లాగా. Okay, fine.
Finally మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి మన హైదరాబాద్ సిరీస్. Bye guys.
గిఫ్ట్ ఏంటో చూసేద్దామా? మా ఫ్రెండ్స్ అయితే కష్టపడి ఎన్ని పేపర్లు అంటించారో, ఎంత టైం పట్టిందో తెలీదు. Finally the gift is released, that is tripod. ఈ మినీ ట్రైపాడ్ గైస్. మా ఫ్రెండ్స్ అయితే నాకు చాలా యూస్ఫుల్ గిఫ్ట్ ఇచ్చారు.
గైస్, ఇది వచ్చేసి వచ్చేసాము.
దానికి ఫ్లాష్ లైట్ ఉంది అండ్ మనం లైవ్ కూడా ఇవ్వచ్చు.
ఇదైతే బ్లూటూత్తో వర్క్ అవుతుంది. ఇదైతే charger point and ఇది వచ్చేసి flash light guys.
Thanks to Gautami, Mounisha, Bhavitha, Sonika, thank you so much నాకు ఈ valuable gift ఇచ్చినందుకు.
ఇది వచ్చేసి mini tripod, very useful at travel time.
Video కొంచెం లేట్ అయితే అయింది కానీ video అయితే వదిలాము.
Bye guys, please subscribe to our channel.
మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.